పడతావు. నీకు ఇంట్లో ఈదిలో కూర్చున్నా చెప్పి ఇంట్లోకి వచ్చి గోలిగడకి ఈ ఆకలి ఇప్పేసి చేసేస్తాను దొరుకు.
ఏ?
వారు ముయ్యిరా ముయ్యిరా కనిపిస్తాను తీరా ముత్తు ముయ్యిరా డోరేయిరా.
అవునా లక్ష్మి?
ఏట్రా?
మొన్న
ఆ,
పైలు ఆకాశే మీ మన ఇంటికి అరగంట సేపు వచ్చి ఉండిపోండు.
ఆ.
అప్పుడు నుంచి నీకు అడుగుదాం అనుకున్నా. ఏమన్నాడు?
తాగుబోతు కానక నిప్పులు ఆడతారా నీకు అనుమానించక నాకు.
అది కాదు,
జాకెట్ కొలతల కోసం వచ్చినాడ్రా.
జాకెట్ కొలతరా?
ఆ, మీద కొలతలు తీస్తున్నా వెనక కొలతలు తప్పు అనేరా.
ఆయన రైతు కాదే, టైలర్ కాదు.
ఓ రైతు అంటావా?
రైతు.
అంటే మన సెరుపు పనికి వెళ్ళామా?
ఆ.
నీ గుణపం లేదా ఇంటికాడ? ఆ మామ గుణపం తెచ్చినాను.
ఏటికి?
సెరుపు పనికి రా.
చెరుపు పనికా?
గుణపం రా దించి అలా దిగిపోతుంది లోపుకి.
ఏంటంటే?
గుణపం దారు వందరా.
ఏయ్,
ఎక్కడ తీస్తే అలా దిగిపోతుంది.
పోలే.
నువ్వు ఎలాగా పనికి రాలేదు సెరుపు పనికి. సెరుపు పనికి నువ్వు రావు కదా, అందుకే తోడుకల తీసుకెళ్తాను.
ఎల్లు ఎల్లు.
అవునరా.
చెప్తాను నీకు కుదరగా నీకు ఇవాళ అంతది. నీకు ఇంకా ఉన్నాయి బోల్డు.
ఏట ఉన్నాయి?
ఎవరో మన పంచాయతీ గణేష్.
తిన్న నిలబడలేడు. దులుపు నా దులుపుతాడు. వీడు దులపడం దులుపుతాడు తాగుబుచ్చి కానడు.
ఆ పంచరెడ్డి గణేష్ తాటరికి చెప్పమానమా? చెప్పినానా?
ఒక తాగుబుచ్చి కానడా.
ఆ పొలం 5 ఎకరాల పంటలే మనవి.
ఒక తాగుబుచ్చి కానక మనకు ఉండేదే 50 సెంట్లు ఏకస ఎకరా.
సెంట్లా? 5 ఎకరాలు అనుకోండి.
ఆ పంచినట్టు గణేష్ మన టాటర్ నువ్వు ఎలాగా దున్నడం లేదు.
అర్రే.
నీకు పంట అవసరమా, నీకు పొలం అవసరమా, నీకు నెత్తి మీద నెత్తలు పెరగాక తాగుబుచ్చి కానడా. కానీ నీకు నోట్లు ఊరు అందరు సోనా పొయ్యి దేవరి కూలి కడకనే ఏదో గణేష్ మంచోడు కాబట్టి నాగలిట్టి అలా దున్నుతాండు.
ఓయ్ గణేష్ అన్న.